కరోనా వైరస్ పుట్టిన చైనాలోనే మరొక భయంకరమైన ఫంగస్ పుట్టిందా? అది ప్రపంచాన్ని చుట్టేయబోతోందా? మరో మహమ్మారిగా మారబోతోందా? అమెరికాలో స్థిరపడ్డ చైనాకు చెందిన Gordon Chang అనే నిపుణుడు దండోరా కొట్టి మరీ ఇదే విషయాన్ని చెబుతున్నాడు. చైనా ఫంగస్ పై అమెరికా అనలిస్ట్ Gordon Chang హెచ్చరిస్తున్నారు. అమెరికా ఏమాత్రం అప్రమత్తంగా లేకపోయినా కరోనాను మించిన మహమ్మారి రావడం ఖాయమంటూ గోర్డాన్ చెబుతున్నారు. ఫుసేరియం గ్రామినేరం ఫంగస్ ని తేలిగ్గా తీసుకోవద్దంటున్నారు చాంగ్. చైనా ఆగ్రో టెర్రరిజం ని అరికట్టాలి అంటే ఆ దేశంతో అమెరికా సంబంధాలు తెంచుకోవాలి అంటున్నారు. లేకపోతే తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోక తప్పదంటున్నారు చాంగ్. చైనా ఆగ్రో టెర్రరిజానికి పాల్పడుతోందని గత వారం America F B I director Kashyap Patel చేసిన సంచలన ప్రకటన కలకలం రేపింది. చైనాకు చెందిన ఇద్దరు సైంటిస్టులను అమెరికాలో అరెస్ట్ చేయడంతో ఈ కుట్ర బయటపడిందని కశ్యప్ పటేల్ చెప్పారు. అయితే డ్రాగన్ కంట్రీ విషయంలో ఇక్కడితో ఆగిపోవద్దని Gordon Chang చెబుతున్నారు. అమెరికాలో స్థిరపడ్డ ఈయన ఒక లాయర్, రాజకీయ విశ్లేషకుడు కూడా. డ్రాగన్ కంట్రీ నుంచి వస్తున్న డేంజర్ సిగ్నల్స్ ని అగ్రరాజ్యం ఏ మాత్రం తేలిగ్గా తీసుకోవద్దని హెచ్చరిస్తున్నారు గోర్డాన్. ఒక అమెరికా టీవీ ఛానల్ కి ఇంటర్వ్యూలో ఈ విషయాలన్నీ తెలిపారు. దీంతో చైనా ఫంగస్ ఎంత డేంజర్ అన్న చర్చ మళ్లీ మొదలైంది.